చందుర్తి మండల కేంద్రంలో రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ పార్టీ. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ శ్రేణులు మండల కేంద్రంలోని బస్టాండు ఆవరణలో గల రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. దేశాన్ని అభివృద్ధి పథంలో నడపడం కోసం అనునిత్యం శ్రమించిన వ్యక్తి, బడుగు బలహీన పేద వర్గాల ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రారంభించిన మహనీయుడు మన మధ్య లేకపోవడం ఎంతో బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులు సత్యం, దారం చంద్రం, బొజ్జ మలేశం, శ్రీనివాస్, నర్సయ్య, నరేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమర హై అమర జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకల్లో మా చందుర్తి కార్యకర్తలు, మండల కార్యకర్తలు అందరూ వచ్చి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే రాజీవ్ గాంధీ మాజీ ప్రధానమంత్రి మన భారతదేశంలో లేకపోవడం బాధాకరం. ఆయనే ఉన్నప్పుడు IT రంగాలు కావచ్చు, పేదవాళ్ళకి ఇండ్లు కావచ్చు, ఎన్నో రకాలల్లా సేవ చేసిన గనుడు కాబట్టి, ఎందుకంటే ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన స్మరిస్తూ వారికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది.